హలో ఎవ్రీవన్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే వేలంపాట్లో 11 కోట్ల నష్టం కాకుండా కాపాడినందుకు కార్తీక్ జ్యోత్స్న సంతకం పెట్టించుకున్న అగ్రిమెంట్ని చేతికి ఇచ్చే, ఇంకా నిన్ను ఇలా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, వెళ్ళిపో కార్తీక్ అని అంటే, నేను వెళ్ళలేను పెద్ద సార్, నాకు పెద్ద మేడం గారు చెప్తే వెళ్ళిపోతానని అంటే, లేదు లేదు నేను పంపించను, ఇలాంటి తెలివైన వాడు మన దగ్గరే ఉండాలి అని చెప్పేస్తుంది జ్యోత్స్న. అందరికీ కోపం వస్తుంది కానీ ఇంకెవరు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. తర్వాత కార్తీక్ దీప మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే సుమిత్ర వచ్చి నీతో మాట్లాడాలి బయటికి రా అని చెప్తే భార్యాభర్తలు ఇద్దరు హాల్లోకి వస్తారు. అందరూ హాల్లోనే ఉంటారు. ఏంటత్తా అని అడిగితే, నిన్నో విషయం అడుగుతాను నిజం చెప్పాలి, నువ్వు ఇలా అడిగితే చెప్పవు కాబట్టి నా మీద ఒట్టు పెట్టి నిజం చెప్పు అని చెప్పి చేతులు చేయించుకుంటుంది. ఏంటి అని అడిగితే, అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయించుకోవడానికి నీకు ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికి కూడా వాటిని అన్నింటినీ వదిలేసి ఇంకా ఈ ఇంట్లో ఊడిగం చేస్తూ ఎందుకున్నావు, నిజం చెప్పు అని అడుగుతుంది. బావ నిజం చెప్పేస్తాడా? ఒట్టు పెట్టి అబద్ధం చెప్పడు కదా, ఏం జరుగుతుందో అనుకుని దీప కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ నీ కూతురు కోసం అని చెప్తాడు. షాక్ అయిపోతారు అందరూ. నా కూతురు కోసం ఏంటి అని అడుగుతుంది సుమిత్ర. నీ కూతురు కోసం అని చెప్పాను కదా, కొన్నాళ్ల తర్వాత అన్నీ అవే తెలుస్తాయి, నేను నీకు చెప్పింది అబద్ధం కాదత్త నిజమే అని చెప్పేసి అక్కడి నుంచి అయితే దీపం తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో నిజం చెప్పేస్తావేమో అనుకుని కంగారు పడ్డాను బావా అని మాట్లాడుతూ ఉంటుంది దీప. అప్పుడే వీళ్ళిద్దరి దగ్గరికి జ్యోత్స్న పారిజాతం వచ్చి, అసలు ఏంటా నిజం, నా గురించి ఇంట్లో ఉంటున్నానని చెప్తున్నావేంటి బావా, నిజం చెప్పు, నాకేం అర్థం కాలేదు అని అంటే, నీకు బుద్ధి చెప్పడానికి అని చెప్తాడు కార్తీక్. నాకు బుద్ధి చెప్పడం ఏంటి అని అంటే, చెప్పాను కదా బుద్ధి చెప్పడానికని, ఎందుకు కంగారు పడుతున్నావు, టైం వస్తే అన్నీ అవే తెలుస్తాయి అని చెప్తే, మరి సుమిత్ర కూతురు గురించి అంటావేంటి అని అడుగుతుంది పారిజాతం. అదేంటి పారు, జ్యోత్స్న సుమిత్రత్త కన్న కూతురేగా అని అంటే, అప్పుడే తేరుకొని, అయ్యో ఎందుకు కాదు, జ్యోత్స్నే సుమిత్ర కన్న కూతురు, సుమిత్ర తనని నవమాసాలు మోసి కంది, నేనే పక్కనున్నాను, నాకన్నీ తెలుసు అని అంటే, ఓహో అవునా, నువ్వు పుట్టక ముందు నుంచే పక్కనున్నావా, ఉయ్యాల్లో వేయడం ఉయ్యాలలో మార్చడం అనేసరికి షాక్ అయిపోతారు పారిజాతం జ్యోత్స్న. ఏంట్రా అన్నావని పారిజాతం అడిగితే, అదే ఉయ్యాలో వేస్తారు కదా దాని గురించి చెప్తున్నానని అంటాడు. అప్పుడు జ్యోత్స్న అసలు టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, నువ్వు ఆగ్రాని అని చెప్పి, ఏంటి బావా అలా చెప్పావు అని అడిగితే, ఇంకా నీకు నాకు తేల్చుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి, అప్పుడు మాట్లాడదాం అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. దాంతో ఆలోచనలో పడిపోతారు జ్యోత్స్న పారిజాతం. ఇక రెస్టారెంట్ నుంచి ఫోన్ రావడంతో జ్యోత్స్న అయితే అక్కడికి వెళ్ళిపోతుంది. పారిజాతం తన గదిలోకి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ చాలా తీవ్రంగా అయితే ఆలోచిస్తుంది ఈ విషయం గురించి. నిజమే కదా, కార్తీక్ అసలు ఎందుకున్నాడు ఇక్కడ? అడిగితే జ్యోత్స్న గురించి అంటాడేంటి? అసలు ఏం జరుగుతుంది? రాను రాను ఇది ఏదైనా ప్రమాదానికి సృష్టించబోతుంది. నా మనవరాలికి దీనివలన ఏదైనా ప్రమాదం ఉందా? లేదు లేదు, అలాంటిది ఏది జరగకూడదు. ఎప్పటికీ జ్యోత్స్నయే ఈ ఇంటి వారసురాలిగా కొనసాగాలి. అసలు ఏంటిదంతా అని చెప్పి తెలుసుకుందాం అనుకుని దాసుకైతే ఫోన్ చేస్తుంది పారిజాతం. ఏంటమ్మా చెప్పు అని అడిగితే, ఏరా ఎలా ఉన్నావు అని అడుగుతుంది. నేను ఎలా ఉన్నానో ఏంటో కుశలాల గురించి ఎందుకులే గాని నువ్వు మామూలుగా నాకు ఫోన్లు చేయవు కదా, సో ఏదో పనుండి ఉంటుంది, అదేంటో చెప్పు అని అడుగుతాడు. అరే దాసు, నేను నిన్నో విషయం అడుగుతాను, నిజం చెప్పు అని అంటే ఏంటో అడుగు అని అంటాడు దాసు. నువ్వు జ్యోత్స్న సుమిత్ర కన్న కూతురు కాదన్న విషయం ఎవరికైనా చెప్పావా అని అడుగుతుంది. ఆ మాట విని షాక్ అవుతాడు దాసు. ఎందుకలా అడుగుతున్నావు అని అడిగితే, ముందు చెప్పరా, ఎవరికైనా చెప్పావా? ఇక్కడ కార్తీక్ గడ ప్రవర్తన చూస్తే కొంచెం తేడాగా ఉంది అని అంటే, తేడాగా కాదు, ముందు ముందు మీకు వేరే విధంగా ఉంటుంది, కార్తీక్కి అన్ని విషయాలు తెలుసు అని మనసులో అనుకుంటూ, నేనైతే ఏం చెప్పలేదమ్మా, ఇప్పుడైనా ఆ విషయాల గురించి ఎందుకు, అయినా నిజమన్నాలు దాగుతుంది చెప్పు అని చెప్పేసి ఓ కన్ఫ్యూజన్లో పారిజాతాన్ని పడేసి ఫోన్ అయితే పెట్టేస్తాడు కాశీ. అప్పుడే పారిజాతం, ఇదేంటి దాస్ ఇలా మాట్లాడుతున్నాడు, ఓ క్లారిటీ ఇవ్వాలి కదా, ఇంతకీ జ్యోత్స్న సుమిత్ర కన్న కూతురు కాదన్న విషయం దాస్ ఎవరికైనా చెప్పుంటాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న సుమిత్ర దాస్తో ఫోన్ మాట్లాడడం అయితే వినేస్తుంది. ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారు అత్తయ్య గారు, జ్యోత్స్న నాకన్న కూతురు కాకపోవడం ఏంటి, ఆ విషయం దాసును అడుగుతున్నారేంటి, అసలు ఏం జరుగుంటుంది, కార్తీక్ నీ కూతురు కోసం ఇంట్లో ఉన్నానని అంటున్నాడేంటి, ఏంటిదంతా అని అనుకుని కన్ఫ్యూజ్ అయిపోయి వెంటనే తన గదిలోకి వెళ్ళి ఆలోచిస్తుంది. అయితే ఇప్పుడు దాసు ఇంట్లో ఊర్లో లేడు కదా, వచ్చిన తర్వాత తన దగ్గరికి వెళ్ళి అడగాలి. కార్తీక్ అడిగినా నిజం చెప్పడు. అయితే అసలు విషయం ఏంటనేది కార్తీక్ కూడా తెలుసుంటుంది, అందుకే ఇదంతా జరుగుతుందన్నమాట. వచ్చాక దాసుని వెళ్ళి కలిసి అడగాలి అనుకుని ఆలోచిస్తూ ఉంటుంది సుమిత్ర. Thanks for watching.